అందరికీ హాయ్ అండి. గోశాల నుంచి ఎరువు తెప్పించినాము ఇట్లా ఒక లోడు. ఇది ఆవు పెంట. అయితే గోశాలలో అయితే దేశవాళీ ఆవులు ఉంటాయని మేము గోశాల నుండి తెప్పించినాము. బయట తీసుకుంటే అవి జెర్సీ ఆవులా లేకపోతే బర్రెల పెంటనా ఏంటిదని తెలియదు కదా, అందుకని చెప్పి ఈ విధంగా తెప్పించాము. అయితే దీన్ని మొత్తం కుప్పలాగా వేయకుండా ఇట్లా మొత్తం ఇట్లా పరిసినాం అన్నట్టు ఎండబెట్టినాం. బాగా ఎండినాక ఈ విధంగా కొట్టి మొత్తము దాన్ని ట్రాక్టర్ తోటి దున్నినాం అన్నట్టు. నేను అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ట్రాక్టర్తో దున్నేది. ఆ ఎరువునంతా మొత్తము మంచిగా ఎండబోసి ఎండలో ఎండినాక ఈ విధంగా చెట్టు మొదల దగ్గర వేపిస్తున్నాము. ఎందుకంటే మందులు వేయకుండా, ఇప్పుడు పెస్టిసైడ్స్ వేయకుండా ఓన్లీ ఆవు పెంట, జీవామృతం వీటితోటే సాగు చేయాలి అనే ఆలోచనతోటి ఈ విధంగా ఒక చెట్టుకి ఒక తట్టలాగా ఇట్లా వేస్తున్నాం అన్నమాట. చెట్టు చుట్టూరంగా ఇట్లా వేస్తున్నాము. ఇది ఎప్పుడంటే May second week. May second వీక్లో ఈ విధంగా వేపించాము. ఎందుకంటే ఇప్పుడు ఇక వర్షాలు పడే టైం కదా, ఈ రోహిణి కార్తీ మే థర్డ్ వీక్లో స్టార్ట్ అవుతుంది. అందుకని వర్షం పడే టైంకి ఎరువు వేసినట్టయితే వర్షానికి మంచిగా ఈ మొక్కకి మంచి బలాన్ని ఇస్తుంది. ఇప్పుడు పూత, ఇంకా పూత స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మే థర్డ్ వీక్ నుంచే పూత స్టార్ట్ అవుతుంది. పూత స్టార్ట్ అయ్యేటప్పటికి ఇట్లా ఎరువు వేయించామంటే మంచిగా పూత గట్టిగా ఉంటుంది, కాయ కూడా పెద్ద సైజు వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా వేపిస్తున్నాము. అయితే ఇది మంచిగా ఎండాలి ఎరువు. చూడండి, మేము ఇట్లా లారీతో పోయించినాం కదా, లారీతోటి పోయించినాక దాన్ని ట్రాక్టర్ తోటి ఇట్లా దున్నిపిస్తున్నాము. మంచిగా పరిచినట్టు దున్నితే అది మంచిగా ఎండుతుంది. ఎండకపోతే ఏంటంటే ఇందులో లద్దె పురుగులు వస్తాయి. లద్దె పురుగులు అంటే పెండల పురుగులు అంటారు కదా, ఆ పురుగులు రాకుండా ఉండడానికని ఈ విధంగా మొత్తం ఎండబెడుతున్నాము. ఇట్లా మొత్తం ఎండినాక అది తర్వాత మంచిగా కొట్టించినాము. మంచిగా కర్రలతోటి, లావు కర్రతోటి మంచిగా దాన్ని కొట్టించి తర్వాత చెట్ల దగ్గర వేసినాం అన్నట్టు. ఎందుకంటే ఇది ఇట్లనే తడి తడిగా ఉన్నప్పుడే చెట్ల దగ్గర వేసినట్టయితే అది మళ్ళా వర్షానికి తడిసి మళ్ళీ అది పురుగులు వచ్చడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి ఈ విధంగా వేపిస్తున్నాము. అయితే మందులు ఇప్పుడు యూరియా కావచ్చు, ఇంకా వేరే మందులు గుళికలు వేయడం వల్ల ఏంటంటే మనకి భూమిలో ఉన్న సూక్ష్మజీవులన్నీ చచ్చిపోతున్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మేము ఈ విధంగా ఎరువు వేయడం వల్ల కేవలము ఆవు పెంట, జీవామృతము, ఆకుల కషాయము ఇవి పోయడం వల్ల మనకు అసలు అంతకుముందు ఒక్క వానపాము కూడా కనిపించకపోయేది. అటువంటిది ఇప్పుడు వానపాములు వచ్చినాయి. ఎక్కడ గడ్డి వీకినా కూడా, ఎక్కడ ఇట్లా తవ్వి చూసినా కూడా వానపాములు వస్తున్నాయి. నేను చూపిస్తాను ముందు ముందు వీడియోలో. వానపాములు అంటే ఎర్రలు అంటాం కదా, మన వాడుక భాషలో అయితే ఎర్రలు అంటాము, దాన్ని వానపాములు అంటాము, ఎర్త్వామ్స్ అంటాము కదా అవి. నిజానికి ఎర్త్వామ్స్ అనేది రైతుకి మంచి నేస్తమంట. రైతుకి మంచి స్నేహితుడు ఎవరు అంటే ఎర్త్వామ్స్ అనే ఇది ఒక నేను ఒక బుక్లో చదివాను. ఇది ఒక జీకే బుక్లో చదివాను అన్నమాట. కాంపిటీషన్ ఎగ్జామ్స్ కోసమని నేను ఒక మా పిల్లలు చదువుకోవడానికి బుక్స్ తెస్తే ఆ బుక్స్లో మా పిల్లలు చదువుకునేటప్పుడు నేను విన్నాను అన్నమాట. రైతుకి మా నేస్తం ఎవరని చెప్పి కింద 4 ఆప్షన్స్ ఇస్తారు. అందులో ఎర్త్వామ్ అని ఉంది. ఎర్త్వాము కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. అంటే రైతులకి ఎర్త్వామ్స్ అంటే ఈ మన వానపాములు మంచి స్నేహితులు, అంటే హెల్ప్ చేస్తాయి. మంచి చేసేటివి ఏంటి అని అంటే ఎర్త్వామ్స్ అంటే వానపాములు. వానపాములు మన భూమిలో ఉండాలంటే మనము గాఢత కలిగిన రసాయనాలు వేయకూడదు. మనం ఎప్పుడైతే మన నేలలో వానపాములు ఉన్నాయో మన నేల సారవంతం అవుతుంది. నేల అనేది మంచిగా గుల్లబారినట్టు ఉండడం వల్ల, ఎందుకంటే ఆ వానపాములు మట్టిని తిని మళ్ళీ విసర్జిస్తాయి, ఫిల్టర్ చేస్తాయి అన్నమాట. ఇది అందరికీ తెలిసిన విషయమే. అట్లా చేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ పైనుంచి రసాయనాలు వేయాల్సిన అవసరం లేదు. అదే మట్టిలోనే మట్టిని అది రసాయనికంగా మారుస్తుందన్నమాట ఆ వానపాము. అట్లా మనకి మట్టిని మంచిగా బలవంతంగా మార్చడం వల్ల ఈ మన మొక్కలకి బలం వస్తుంది. అందుకని చెప్పి వానపాములు నేలలో ఉండాలంటే ఇంకా ఇంకా సూక్ష్మజీవులు, ఇంకెన్నో సూక్ష్మజీవులు ఉంటాయి. వానపాములే కాకుండా ఇంకా చాలా ఉంటాయి. బూగలు ఉంటాయి మనకి. ఈ మన పంటలకి పాలినేషన్లో పాల్గొన పాలినేషన్లో సహాయం చేసేటివి తేనెటీగలు, బూగలు, చీమలు, స్పైడర్స్ ఇంకా చాలా ఉంటాయి. తొండలు, ఉడతలు, ఎలుకలు ఇవన్నీ అసలు భూమిలో ఉండాలి. ఎప్పుడైతే మనము గాఢత కలిగిన రసాయనాలు వాడుతున్నామో ఈ సూక్ష్మజీవులు అనేటివి ఏవి కనిపించడం లేదు. అంటే ఈ నేల మీద, భూమి మీద ఇవన్నీ జీవులు ఉంటేనే సమతుల్యంగా ఉంటుంది వాతావరణం. ఎప్పుడైతే ఈ తొండలు, ఉడతలు, ఎలుకలు కూడా ఉన్నప్పుడు అవి ఎందుకంటే చిన్నగా రంధ్రాలు చేస్తాయి భూమికి. చిన్న చిన్న రంధ్రాలు చేయడం వల్ల ఏంటంటే వర్షపు నీళ్ళు భూమిలోకి ఇంకుతాయి అన్నమాట. ఇంకడం వల్ల ఏంటంటే మనకి భూమి అనేది పొడి పొడిగా ఉండి మనకి మొక్కలు కూడా ఆరోగ్యంగా ఉంటాయన్నమాట. ఎప్పుడైతే మనము అన్ని ప్రాణులను చంపేయడానికి మందులు వాడుతున్నామో, అంటే మనం ప్రాణులను చంపేయడానికి మందులు వాడతలేము, మనకు దిగుబడి ఎక్కువ రావాలని చెప్పేసి మనం పైనుంచి రసాయనాలు వాడుతున్నాం. దానివల్ల ఏంటంటే భూమి చచ్చిపోతుంది. భూమి అంటే భూమిలో ఉన్న సూక్ష్మజీవులన్నీ చచ్చిపోతే ఇంకా భూమికి కూడా ప్రాణం ఉండదన్నట్టే కదా. అందుకని చెప్పేసి మళ్ళా తిరిగి భూమికి పూర్వ వైభవం తీసుకురావాలనే ఆలోచనతోటి ఒక చిన్న ప్రయత్నం ఈ విధంగా ఎరువులు వాడుతున్నామన్నమాట. అంటే మనం తినే ఆహారం అనేది మొత్తం మనమే మందులతోటి తయారు చేసేసుకుంటున్నాం. మనకు మనమే అసలు అమ్ముకోవడానికే కాకుండా అవే మనం కూడా తింటున్నాం కనుక ఇప్పుడు రసాయనాలు భూమిలో వేయడం వల్ల ఆ రసాయనాలనే ఈ మొక్కలు ఆహారంగా తీసుకొని దాని ద్వారానే మనకి పంటలు తయారవుతున్నాయి. మనం తినే ఆహారంలో కూడా ఆ రసాయనాలే ఉంటున్నాయి. దానివల్ల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని అందరికీ తెలుసు ఇది. కానీ ఏం చేయలేని పరిస్థితి. అదైతే చిన్న ఒక ప్రయత్నం చేద్దామనే ఆలోచనతోటి ఈ విధంగా చేస్తున్నాము. అంటే దిగుబడి అని కాదు, ఫస్ట్ భూమిని సారవంతం చేసుకోవాలి. భూమిని మళ్ళీ మనము మార్చుకోవాలి. ఒకప్పుడు ఉన్న భూమిలో మార్చుకోవాలి అనే ప్రయత్నం చేస్తున్నాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకు షేర్ చేయండి.